ఓ బజరంగి, ఓ బజరంగి. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశ తిహు లోక ఉజాగర జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశ తిహు లోక ఉజాగర జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశ తిహు లోక ఉజాగర జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశ తిహు లోక ఉజాగర. జయ హనుమాన్ జయ జయ హనుమాన్.
ఈరోజు హనుమాన్ చాలీస్ లక్ష గల పారాయణం సంబంధించి ఎస్పీ మార్కెట్ నందు మన యాదగిరి సారు షాపు నందు youtube channel ప్రారంభం జరిగినది. వచ్చే నెల పదిహేను పదకొండు రెండు వేల ఇరవై ఐదు రోజు నాడు ఎన్జీ కాలేజీ నల్గొండ నందు ఉదయం పది గంటల పది నిమిషాలకు పారాయణం జరుగును. నల్గొండ పట్టణ ప్రజలు అందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. జై శ్రీరామ్.
ఓకే. జై శ్రీరామ్. ఈరోజు hanuman chalisa లక్షగళ పారాయణం సంబంధించినటువంటి రేపు నవంబర్ పదిహేనవ తారీఖు జరగబోయే కార్యక్రమానికి సంబంధించినటువంటి youtube channel ఈరోజు ఆవిష్కరణ జరిగింది. ఈ యొక్క నల్గొండ పట్టణ ప్రజలకు, నల్గొండ జిల్లా పట్టణ ప్రజలకు, జిల్లా ప్రజలందరికీ కూడా తెలియజేయడం ఏమంటే, ఈ యొక్క లక్షగల పారాయణ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మద్దతు తెలిపి పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా, మరి youtube channel మొత్తాన్ని కూడా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరించాలని, ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పట్టణ ప్రజలకు, జిల్లా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు మన
వస్తా.
ఎస్పిటి మార్కెట్ కర్ణాటక యాదగిరి షా షాప్ దగ్గర hanuman chalisa లక్షగళ పారాయణం వారి గురించి ఈరోజు youtube channel ఆవిష్కరణ చేయడం జరిగినది. వచ్చే నెల పదిహేనో తారీఖు, నవంబర్ పదిహేనో తారీఖు శనివారం రోజు ఉదయం పది గంటల పది నిమిషాలకు మన ఎన్జీ కాలేజ్ గ్రౌండ్లో ఆంజనేయ స్వామి లక్షగల పారాయణం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ హిందూ బంధువులందరూ కూడా ఈ యొక్క ఛానల్ని సద్వినియోగం చేసుకొని ఆ యొక్క ఆంజనేయ స్వామి కృపకు పాత్ర కావాల్సి కావాల్సిందిగా కోరుచున్నాం.
జై శ్రీరామ్.
వీర హనుమాన్ ఆంజనేయ యొక్క hanuman chalisa ప్రతి ఇంట్లో ఉండాలని, ప్రతి హిందువు hanuman chalisa పఠించాలనే ఉద్దేశంతో మన నల్గొండ నగరంలో నవంబర్ పదిహేనో తారీఖు నాడు ఎన్జీ కాలేజ్ గ్రౌండ్లో ఉదయం పది గంటలకి ఈ hanuman chalisa కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు ఆ కార్యక్రమం ఉద్దేశించి ఆమంచి రాజలింగం గారు, శ్రీ కన్నడ యాదగిరి గారు వారిద్దరి చేతుల మీదుగా ఈ hanuman chalisa లక్షగల పారాయణము youtube channel ఓపెన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క హిందువు ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ల ద్వారా ఈ hanuman chalisa పారాయణాన్ని సమాజం తీసుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే ప్రతి ఒక్క హిందూ బంధువు ఈ హనుమాన్ చాలీసాలో పాల్గొని హనుమంతుని ఆశీస్సులు కోరాలని కోరుతున్నాము. జై హింద్.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర.